లేకపోతే చదువుల పేరు మీద ఇంకేదో దూరం ఉండడం వల్ల పెరుగుతున్నారు. అంటే ఆ అఫెక్షన్ అనేది ఉమ్మడి కుటుంబాల వల్ల లేదా ఎడ్యుకేషన్ సిస్టమ్ పేరు మీద జరుగుతున్న ప్రెషర్ వల్ల గ్యాప్ పెరిగి పేరెంట్ వాళ్ళకు ఉండబడేటువంటి ఆప్యాయతలను లోపం అయిపోయేలా ఇవన్నిటికీ కారణమవుతున్నటువంటి పరిస్థితులను మనం విస్మరించాలి. మీ పిల్లలు మనం పెరగాలని తొందరగా నాట్యంలో పడే చదువు అది వాళ్ళ ఉన్నత స్థానం ఎదగడానికే కావచ్చు, కానీ గ్యాప్ వస్తున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉంటుంటే ఇదంతా కూడా దీని ఇంపాక్ట్ ఈ విధంగా పడతా ఉంది. ఏదేమైనా అటువంటి వాళ్ళకు అండగా ఉండి మానసికంగా కొంత ఉల్లాసము సంభాషణ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి సబ్జెక్ట్ మీద వాళ్ళు ఏదో బ్రీఫ్ చేయాలనుకుంటుంటారు. మేము చాలా మంది చూస్తుంటాం, ఎక్కడైనా మీటింగ్కి వెళ్తే ఒక సీనియర్ సిటిజన్ మమ్మల్ని మాట్లాడగానే అర్ధగంట సేపు ఆయన వాళ్ళు చెప్పాలని అనుకుంటే తపన ఉంటుంటుంది, కానీ ఉన్నటువంటి సమయం వాళ్ళు చెప్పలేకపోతున్నప్పుడు అటువంటి మాటలకు సంబంధించి కొంత మీరు అండగా ఉండి వినడం ఇంతకుముందు చెప్పినా మేము మాట్లాడుతున్నాం నేను, కానీ మా వాళ్ళందరూ వింటారు అని చెప్తాను. తప్పకుండా వినాలని, విని మాట్లాడాల్సి వస్తుంది. మాట్లాడుకుంటే వన్ సైడ్ నడవదు, అది not always system. కాబట్టి వినడము మాట్లాడడం వల్ల వాళ్ళను ఒక మైండ్ సైకాలజికల్ ఫ్రీనెస్ తెచ్చేటువంటి విధంగా మీ కార్యాచరణ ఉండాలి. మన ప్రభుత్వం తరఫున పూర్తిగా సపోర్ట్ చేస్తూ జిల్లా కలెక్టర్ గారు నేను కూడా అభినందనలు తెలియజేస్తాను. తప్పకుండా ఈ కార్యక్రమం ఇంకా క్షేత్ర స్థాయి దాకా అన్ని డివిజన్లు, కాలనీలు, అన్ని రకాల to reach at corner place as a citizen, senior citizen కు ఉన్నవారు ముఖ్యంగా సైబర్ సంబంధించి వచ్చినప్పుడు ఆందోళన చెందకుండా మనం సీనియర్ సాథికి చేస్తే మనకు రెస్పాన్స్ అవుతారు, మనకు న్యాయం జరుగుతుంది అనే ఒక విశ్వాసం కలిగే విధంగా ప్రస్తుతమైనటువంటి ఈ క్రైమ్, సైబర్ క్రైమ్ పరిస్థితుల మేము మిగతా అన్ని కార్యక్రమాలతో పాటు ఇది కూడా ఒక మేజర్ అఫెన్స్ అవుతుంది కాబట్టి దాని కొరకైనా అందరు సీనియర్ సాథి కొంత ఇంకా మెంబర్షిప్ ఇంక్రిమెంట్ చేసుకోండి. మీరు కూడా అందరూ చదువుతో పాటు ఒక సోషల్ యాక్టివిటీ, ప్యాషన్ ఉండాలి. ఊరికే ఏదో మనం వస్తున్నాము మాట్లాడుతున్నాం కాకుండా ఇది చాలా శ్రద్ధ ఓపికగా ఈ ఏజ్లో 60-70 సంవత్సరాలకు వినంత ఓపిక ఉండాలి. నేను చాలా మంది స్కూల్ పిల్లల దగ్గర నాకు వచ్చినప్పుడు నేను అడుగుతా, ఏ తరగతి చదువుతున్నాడు? మూడో తరగతి అంటాడు. నేను వాళ్ళను 10 సార్లు తిప్పి 1, 2, 6, 3 అంటే కొంతమంది మూడోసారికి, నాలుగోసారికి, ఐదోసారికి ఇరిటేట్ అవుతుంటారు. నేను ఇరిటేషన్ లెవెల్స్ సెట్ చేయాలనుకుంటున్నా. వాళ్ళు చదువుతున్న మూడో తరగతి మాట్లాడక అన్ని మాట్లాడితే కొంత తొందరగా ఇరిటేట్ అవుతారు. కొంతమంది పేషెన్స్ చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆ పేషెన్సీ అనేది మీకు ఎక్కువ ఉండాలి, మూడింతలు ఉండాల్సి వస్తుంది వాళ్ళు. ఎందుకంటే ఏ చెప్పినా వినడం అనేటువంటిది చాలా అవసరం కాబట్టి నేను మాట సందర్భంగా మనం చేస్తూ మరొకసారి ఇటువంటి ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు నా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ దీనికి అరుణ్ గారికి, యంగిస్తాన్ ఆర్గనైజేషన్ కు, దాని యొక్క సీనియర్ సాథులకు, హర్షవర్ధన్ గారికి, మిగతా పెద్దలకు, ఇక్కడ ఇచ్చిన అందరికీ కూడా అభినందనలు. తప్పకుండా ఇది ఒక సోషల్ యాక్టివిటీ, సోషల్ రెస్పాన్సిబిలిటీ. సమాజంలో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇటువంటి వ్యవస్థలు ఇవన్నీ రావాల్సిందే. అప్పుడే బ్యాలెన్స్ అవుతుంది. ఎక్కువ బ్యాలెన్స్ అయినట్టు సోషల్ బ్యాలెన్స్ ఇట్లా రావడం కొరకు ఇవన్నీ కూడా అందరు వాలంటీర్స్ గా కొంత భాగస్వామ్యం తీసుకుంటారు కాబట్టి అడవులు కాపాడబడుతున్నాయి, ప్రకృతి కాపాడబడుతుంది, మానవ సంచారం కాపాడబడుతుంది. కాబట్టి మరి ఇవన్నీ కూడా ఇందులో అంతర్భాగంగా మీరు అందరూ కూడా అభినందిస్తూ నమస్కారం తెలియజేస్తాను.